ఓకే, తప్పకుండా.
నేను పంపించినాక
సరే సార్, అది సార్ నిజం, ఎగ్జాక్ట్. నా పేరు మానుపాటి madhan mohan, 40 ఏళ్ళు. నేను నా క్వశ్చన్ ఒకటే, ఆ బిడ్డకి తండ్రి నేను చేసిన రికార్డు ప్రకారం విజయ్, ఆయన పేరు ఏం పేరు, subhash reddy గారేమో నేను కాదంటున్నారు, విజయసాయి రెడ్డి గారేమో నాకు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ప్రకారం ఆయన అనేది నా అనుమానం. సో నేను పెద్ద విజయసాయి రెడ్డి గారితో నాకు ఎటువంటి ఇష్యూస్ లేవు. శాంతి చెప్పిందే చెప్తున్నాను. శాంతి నాకు ఏ స్టోరీ అయితే విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పిందో, ఓకే నువ్వు సైలెంట్ ఉండు, ఓ ముసలాయన 10-15 ఏళ్ళు చచ్చిపోతాడు, మనకు డబ్బులు వస్తాయి, ఆడపిల్లలకు మిగులుతాయి, నువ్వు సైలెంట్గా ఉండు అని శాంతి చెప్పిందే చెప్తున్నాను. నన్ను నాకు థ్రెట్ ఇచ్చింది, భయపడిచింది, నిన్ను ఒక నిమిషంలో లేపుతారు నువ్వు వాళ్ళతో పెట్టుకుంటే అని డ్రామా చేసింది. సో ఇప్పుడు పెద్ద ఆయనతో నాకు ఏమి లేదు. పెద్ద ఆయన if is really having high integrity, clean chit, he can come for the DNA test. అది ఎవరైనా కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, జగన్ గారు కానీ, మదన్ కానీ, కానీ. మేడం, నేను కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఒక భర్తగా నా బాధను వ్యక్తం చేస్తూ ఒక లెటర్ రాసి ఇచ్చిన మాట వాస్తవం, ఇచ్చాను. ఆ లెటర్ ఇదే లెటర్ చూపిస్తాను మీకు. నాకు ఆ బిడ్డ తండ్రి ఎవరో నా భార్య డిఎన్ఏ టెస్ట్ ద్వారా నాకు ఈ 2-3 పేర్లు పెట్టాను కదా, వాళ్ళని డిఎన్ఏ టెస్ట్కి పిలిపించి నాకు తండ్రి ఎవరో చెప్పాలి.
భార్య ఉండగానే వేరే వాళ్ళతోనే ఎట్లా కంటది?
ఆ బిడ్డకు తండ్రి ఎవరో నాకు అనుమానాలు తీరుస్తూ లేరు మేడం, ఎవ్వరు లేరు. ఆమె neutral person, ఆమె అకాడమిషియన్, నేను ఒక విద్యావేత్తను, politician. I'm not politician, I'm not industrialist. నేను ఒక విద్యావేత్తను, ఆమె common citizen. Please madam, ఆమె కామన్ సిటిజన్. నేను ఒక విద్యావేత్తను, నాకు జరిగిన అన్యాయాన్ని మిమ్మల్ని మీడియా ముందు సభాముఖంగా అడుగుతున్నాను. నాకు ఆ ఇండస్ట్రీస్, ఆ నెక్సెస్, ఆ రాజకీయాలు అవన్నీ నాకు తెలియదు మేడం, నాకు తెలియదు అవన్నీ కూడా. నాకు ఈ బిడ్డకు తండ్రి ఏదో శాంతి చెప్తుంది. ఒకవేళ subhash reddy గారు అయితే subhash reddy గారు రావట్లేదు మీడియా ముందుకి, వచ్చి చెప్పండి చెప్పండి నేనే తండ్రినని, డిఎన్ఏ టెస్ట్ ప్రూవ్ చెప్పండి.
ఆయన వస్తాడు కదా, ఆయన వస్తా అని చెప్పిండుగా నీకు.
ఎవరు
నాకేం సంబంధము, నా మీద ఎందుకంటే కడతారు?
నా రికార్డు ప్రకారం నేను తండ్రి కాదు అంటున్నాడు. నేను రికార్డ్ చేసిన ప్రకారం మీకు రికార్డ్ ఇస్తాను. హెల్తీ కండిషన్స్, హెల్తీ కండిషన్స్ లేదు. ఫస్ట్ తండ్రి ఎవరు తెలుసా, will take decision. ముందు తండ్రి ఎవరు చెప్పాలి కదా, తెలియాలి కదా సార్. ఆమె నా దగ్గర నుంచి ఏం కోరట్లేదు, మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేసి వెళ్ళిపో లైఫ్ నుంచి అంటుంది, జీవితం నుంచి వెళ్ళిపో అంటుంది. వెళ్ళిపోతానమ్మా, నేను ఏలుకోను, ఇంత తప్పు చేసిందని ఎలా ఏలుకుంటాను? నా బిడ్డ కదా అన్న విషయం నాకు తెలుసు. నా ఇద్దరు ఆడపిల్లలకి ఆన్సర్ కావాలి, ఆ బిడ్డకు తండ్రి ఎవరో కావాలి, అది నాకు డిఎన్ఏ టెస్ట్ ద్వారా ప్రూవ్ చేసేసి నేను వదిలేస్తా. This is my డైవర్స్ టాపిక్ ఎప్పుడు లేదు మేడం. ఆమెనే ఎప్పుడు నీకు డైవర్స్ ఇస్తా, నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, నువ్వు లావైనావు, ఆమెనే చెప్తుంది. అంటే 42 ఏళ్ళు వస్తే పొట్ట బొజ్జ రాదా మేడం? జుట్టు ఊడదా? నేను ఇతికి వచ్చానా? 42 ఏళ్ళు, 9 ఏళ్ళ పిల్లలు, ఇంకో 4 ఏళ్ళు ఉంటే పెద్ద మనుషులు అవుతారు. నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, సిల్లీ సిల్లీ రీజన్స్. అదే మేడం నేను ఇందాక
ఈ రోజు వరకు
this is what I'm challenging before the media. ఆమె దగ్గర ఉన్న ఒరిజినల్ని ఫోరెన్సిక్ పంపించమండి, లై డిటెక్టర్ పంపించండి, నన్ను పిలవండి. ఫోరెన్సిక్ పంపిస్తే ఇది జూన్ 11వ తారీఖు 2024లో డమ్మీ ఫేక్ డాక్యుమెంట్ ఇది. నన్ను బలవంతంగా భయపెట్టించి థ్రెట్ చేసి సైన్ తీసుకున్నారు. నేను జనవరి 3, 2024 పర్మనెంట్గా వచ్చాను. 2024 పర్మనెంట్గా వచ్చాను సార్. 2024 పర్మనెంట్గా వచ్చేసాను ఇండియాకి. ఇప్పుడు జనవరి నుంచి జరుగుతున్న భాగోతం ఇదంతా కూడా ఎగ్జాక్ట్లీ ఈ 6 నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్ ఇదంతా కూడా. ఈ 6 నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్లో ఒక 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 మేడం ప్లీజ్ నా పాయింట్స్ అండర్ చేసుకొని, 12 నెలలంతా నా బేబీ అని చెప్పింది, ఒక నెలంతా అన్నోన్ ఐవీఎఫ్ చెప్పింది, ఓ తర్వాత known donor that is Vijayasai Reddy sir అని చెప్పింది, ఒక నెలంతా లేదు లేదు ఐవీఎఫ్ కాదు, డాక్యుమెంట్స్ లేవు, intercourse, physical relationship అని చెప్పింది. ఇదంతా కాదనేసి ఒక 4-5 పేర్లు మళ్ళీ ఏదో పేర్లు చెప్పింది. ఇదంతా కాదనేసి నాకు పిచ్చెక్కిపోయి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే దాంట్లో కొత్త పేరు వచ్చింది, పోతిరెడ్డి సుభాష్ అని. ఈ
ఆయన ఖండించాడు కదా, ఆయన ఖండించాడు కదా
మేడం
కన్ఫెషన్ మీద భయంతో.
భయంతో అంత పెద్ద మనిషిని ఇప్పుడు అంత పెద్ద మనిషిని అడగలేను కదా. ఆ రోజే ఫస్ట్ రోజే చెప్పింది, కానీ పోయి అడగలేను కదా. నువ్వేనా నా బిడ్డకు తండ్రిని అడగలేను. I don't have a Pakka evidences, Pakka evidences లేవు సార్ నా దగ్గర.
నాకు చెప్పింది కూడా ఆయనే
ఆమె చెప్పింది, శాంతే చెప్పింది ఇది. ఒక్కరు సార్, సార్ ఒక్కొక్కరు మేడం, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్. మేడం నేను పిల్లలకు న్యాయం చేయి, నాకు న్యాయం చేసేయి, నీకు విడాకులు ఇచ్చేస్తా. నేను డబ్బు ఇంత 30 కోట్లు 75 కోట్లు అడగలేదు madam. I swear on my kids. నాకు 30 కోట్లు ఇస్తావా, 75 కోట్లు ఇస్తావా, ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది మేడం 35 కోట్లు 75 కోట్లు? అంటే ఇప్పుడు నన్ను 42 మధ్య వదిలేస్తున్నావు, మరి నాకు ఇంకొక పెళ్లి చేసుకోవాలో, నాకు ఎంత కొత్త I need justice in any form, monetary or ethical, I don't know, you make a justice. ఎవరు బిడ్డ అని తెలిసేంత వరకు I will go for fast on death. నాకు ఇద్దరి పేర్ల మీద, ఇద్దరి మీద డౌట్ ఉంది. ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు? పోతిరెడ్డి subhash reddy గారు ఎందుకు సైన్ పెట్టారు? సో ఆయన కూడా డిఎన్ఏ టెస్ట్ రావాల్సిందే. శాంతి చెప్పిన ప్రకారము విజయసాయి రెడ్డి గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే.